కింద కూర్చున్నాడంటే ఈ ముసలాయనకి ఏదో కోపం వచ్చినట్టుంది. కోపం వస్తే నాలుగు మాటలు అనాలి గాని ఇట కింద కూర్చుంటే ఎట్టా? ఇంతకీ విషయం ఏంటో చెప్పు.
ఏం లేదాయమ్మా,
ఏమీ లేకపోతే కింద ఎందుకు కూర్చుంటా?
ఆ జామతోట కోటయ్య లేడు,
ఇప్పుడు ఆడెందుకు గుర్తుకొచ్చాడు?
గుర్తులేదాయమ్మా, ఎదురొచ్చాడు.
వడ్డీ డబ్బులు అడిగావా?
రేపు ఇత్తనాలే.
మరేందయ్యా నీ నసుగుడు?
అది సంగతి.
ఓ సంతేనా? దాందే ఉంది, మనం చేద్దాం.
ఎట్టాగా?
చెబుతాగా.
చా, నాకున్న తెలివితేటలకి ఈ ముసలోళ్ళని పడేయలేకపోవటం ఏంటి? ఒకటా రెండా? ఐదు వందల కోట్లు. తోకలో అమెరికా ఎందుకు, ఈ సాఫ్ట్వేర్ కంపెనీ ఎందుకు? చా చా.
ఏంటి బాబు థింక్ చేస్తున్నావు?
అవును పాప, ఒక రేంజ్లో థింక్ చేస్తున్నా, కానీ ఒక్క ఐడియా వచ్చి చావట్లేదు.
బాబు
ఆస్తి మనం దోచుకోవటానికి ఒక్క ఐడియా కూడా రావట్లేదంటున్నాను పాప.
యా బాబు, you're right. కానీ ఆ బేబీకి మాత్రం సూపర్ సూపర్ ఐడియాస్ ఎలా వస్తున్నాయి బాబు?
ఓ వెళ్దాం పదా.
ఎక్కడికి బాబు? దద్దమ్మ, ఓ సారీ, పెద్దమ్మ దగ్గరికా?
కాదు, అమెరికా దొబ్బేద్దాం పదా.
బాబు
లేకపోతే ఏంటి పాప, ఆ తింగర దానికి గొప్ప ఐడియాలు వస్తే మనకు మాత్రం రావా? పద, ఆస్తి మొత్తం వాళ్ళకే రాసేద్దాం పద.
no Babu, don't talk like that. Babu, పెద్దమ్మ వాళ్ళని మనీ ఎక్కడ హైడ్ చేశారు అని అడిగితే చెప్తారు కదా
ఏంటి పాప? ఎస్, కానీ వాళ్ళకి అనుమానం రాకుండా అడగాలి.
బాబు.
డౌట్ పాప.
Oh yeah, you're right Babu.
పద పాప, ఇప్పుడే అడుగుదాం పద.
Let's go.
ఆ వస్తున్నారు.
Babu sleeping.
అప్పుడే నిద్రపోదులే పాప, ఉండు.
అత్తమ్మా, అత్తమ్మా.
ఏంటి పెద్దమ్మా ఇంత ఎర్లీగా నిద్రపోతున్నారు?
ఆ అదే అదే, ఇంత పెందరాడే నిద్రపోతున్నావు ఏంటి అంటుంది పాప.
ఏం లేదురా బాబు, కొంచెం నలతగా ఉంటేను.
బాబు
పాప నలతంటే డల్గా ఉందని పాప.
ఓ I see. పెద్దమ్మా, బాబునేమైనా టాబ్లెట్స్ తెమ్మని చెప్పనా?
ఏం వద్దులేవే. ఏంటి ఇలా వచ్చారు? ఓ తొందరగా చెప్పండి, నాకు నిద్ర వస్తుంది.
అత్తమ్మ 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 అత్తమ్మ, ఏం లేదు అత్తమ్మా, వీళ్ళ అక్క అదే మీ పెద్దమ్మాయి నందిని ఉంది కదా, మీకేమో ఐదు వందల కోట్లు ఆస్తుందని చెప్పింది. ఉందేమో పెద్దవాళ్ళు మీ ఇద్దరే, మేము వచ్చేసామనుకో.
యా పెద్దమ్మా,
అందుకని ఆస్తి బంగారం వగైరాలు ఎక్కడ పెట్టారు?
మాకు చెప్తే మేము దానికి సెక్యూరిటీగా ఉంటాం పెద్దమ్మా.
అంటే కాపలాగా ఉంటా ఉంటుంది అత్తయ్య.
యా
జాగ్రత్తగానే దాచానులే.
ఎక్కడా? బ్యాంకులోనా?
ఇంట్లోనే.
ఇంట్లోనా? ఇంట్లో ఎందుకు పెట్టారు అత్తమ్మా, దొంగలు పడతాను.
yeah Babu, you're right.
పన్నా పర్వాలేదులేరా, వాళ్ళకి పాతి పెట్టిన సంగతి తెలీదుగా.
బాబు
ఉండు పాప. ఏంటత్తమ్మా పాతి పెట్టావా? కొంపదీసి లంకె బిందెల్లో.
బాబు
నువ్వు ఉండు పాప.
మీరు వెళ్ళండిరా బాబు, నాకు నిద్ర వస్తుంది.
అత్తమ్మ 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 అత్తమ్మ, ఎక్కడ పాతి పెట్టారు?
వెళ్ళండరా.
అది కాదు అత్తమ్మా, అసలు ఎక్కడ పా అత్తమ్మా అత్తమ్మా అత్తమ్మా, పద చెప్తా.
బాబు, what happen?
బాబా, బాటిల్ మర్చిపోయావు.
ఓ
రా తాగితే ముసలోడు చస్తాడు.
అవును దిల్లు, పద.
బాబా ముందు నువ్వు వెళ్ళు, ఇద్దరం కలిసి వెళ్తే నాకు కూడా తాగుడు అలవాటు ఉందనుకుని ఆస్తంతా తాగుడికే తగిలేస్తారని ఉన్న ఆస్తిని కూడా లాక్కునే ప్రమాదం ఉంది. అందుకే నేను లేట్ ఎంట్రీ ఇస్తాను, నువ్వు ముందెళ్ళి ముసలోడిని లైన్లో పెట్టు.
అలాగే దిల్లు.
బాబా, ఛాన్స్ దొరికింది కదా అని ఎక్కువ తాగితే చంపుదా.
సరే నేను తాగనులే.
మా బావ గంగారు.
దిల్లు దిల్లు దిల్లు, ఇప్పుడు వాళ్ళ టాపిక్ అవసరమా? నువ్వు ఐదు నిమిషాలు ఆగిరా. తాతయ్య తాతయ్య, ఏంటి అప్పుడే పడుకున్నావా?
లేచి ఏం చేయండిరా మనోడా.
ఈయన మాటలు అర్థమై చావు, అందుకే యాక్షన్లో దిగుతా.
లేరా మనోడా, మందు అలుతువా?
అప్పుడప్పుడులే తాత, మీ మనవరాల దగ్గర పర్మిషన్ తీసుకున్నానులే. నువ్వు కూడా పెగ్గే.
మెమ్మ ముంది, మెమ్మ ముందిరా.
ఏంటి అమ్మమ్మ నిద్రపోతుందిలే, నువ్వు తాగు తాత.
ఓరి నాయను, ముసలోడు గట్టోడే.
మనోడా అమృతంలాగుందిరా.
ఏంట్రా బాబుగా తాతతో తాగిస్తున్నావా?
మనోరాలా ఓనే మనమాకు, నీ మొగుడు బంగారమే.
బావా, తాగితే మాటలు తడబడతాయి, మరి తాత ఏంటి క్లియర్గా మాట్లాడుతున్నాడు?
అవును దిల్లు, అది మన అదృష్టం. ఇప్పుడు ఆస్తి ఎక్కడెక్కడ ఎంత ఉందని అడుగుదాం, చెప్పేస్తాడు.
ఏ మనోడా, ఒక్క గ్లాస్ ఆపేయరా, ఇంకా పోయి.
పోస్తాను తాత, పోస్తా.
తాతయ్య,
ఏంది మనోరాలా?
ఇంత ఆస్తి భూములేనా లేకపోతే?
భూమి నూట యాభై ఎకరాలుంది, బంగారం ఎండి సొమ్ము బాగానే ఉంది.
బ్యాంక్లో దాసారా తాతయ్య?
లేదు, పాతి పెట్టు.
ఏంటి పాతి పెట్టారా?
ఆ అమ్మ చెప్పినట్టు చెప్పాను. అమ్మయ్యా,
ఎక్కడ పాతి పెట్టారు?
ఇంట్లోనే లంక బిందెల్లో. మీరు బోన్రా మనోడా, పడుకుంటా.
తాతయ్య, తాతయ్య, ఎక్కడ దాచారు దిల్లు?
రేపు మొత్తం తవ్వి పారేద్దాం బావా.
అవును, ఈ సంగతి బాబు సార్ వాళ్ళకి అస్సలు చెప్పకూడదు.
అవును బావా, పద.
ఈ సంగతి వాళ్ళకి తెలియదు బాబు.
అవునవును,
వీళ్ళకి లంకి బిందెల విషయం తెలియదు పాపం.
మరి వాళ్ళు మనల్ని చూసి నవ్వుతున్నారు ఎందుకు బావా?
పిచ్చినాయలు మనం నవ్వడం చూసి నవ్వుతున్నారు.
అంతేనంటావా?
బాబు, వాళ్ళెందుకు నవ్వుతున్నారు?
పిచ్చినాయలు నవనీ పాప.
బాబు
అదంతేలే పాప.
ఓకే.
చూర్లో దాచావా?
దాశానాయమ్మా.
ఏంటి పొద్దున్న ఏదో ముష్టి చోకేసి నవ్వుకుంటున్నారు?
బియాండ్ your limits, హద్దులు దాటొద్దు.
Yeah Babu, you're right.
హబచ్చా, ఇంగ్లీష్ లో మాట్లాడితే భయపడిపోతాం అనుకుంటున్నారా?
అయినా ఈ టుంబ్రిగలతో మనకేంటి దిల్లు?
పాప పాప పాప
Baby,
పాప వదలొద్దు,
దిల్లు వదలొద్దు, లాగు దిల్లు, లాగు.
లాగు వదలొద్దు.
baby.
కమాన్ కమాన్.
కమాన్ దిల్లు, లాగు.
బాబు, ఎందుకు గన్ను వద్దన్నా? ఎందుకు నా గన్ను మైనా చేతికిచ్చావు?
ఇక్కడ వీళ్ళు చూస్తే బాగోదు బంగారం.
ఇప్పుడు గన్ను నా దగ్గరుంటే నేను బేబీని షూట్ చేసి పారేసేదాన్ని కదా. ఇక్కడ సిగ్నల్ ఉంటే అక్కకి ఫోన్ చేసేదాన్ని కదా. ఛ, గన్ను లేదు, ఫోన్ లేదు.
ముందు ఆ పేపర్ ఇవ్వు, ఏముందో చూద్దాం.
Take it
ఈశాన్యానికి ఎడమ వైపు ముందు మూడు గజాల దూరంలో వెళ్ళి అప్పుడు.
బాబు.
ఏం లేదు పాప, నార్త్ ఈస్ట్ కార్నర్లో దీనిలో మ్యాటర్ అంతే ఉంది పాప.
కార్నర్లో షెట్, ఇప్పుడు ఏం చేద్దాం బాబు?
ఆ తింగరది ఎంత పనిచేసింది పాప. అక్కడ మూడు అడుగుల దూరం వెళ్ళి ఏం చేయాలి?
బాబు, ఆ హాఫ్ పేపర్ వాళ్ళ దగ్గర నుంచి తీసుకుందాం.
జస్ట్ ఇంపాసిబుల్ పాప. అసలు వాళ్ళకొచ్చిన ముక్కలో ఏముందో?
Yeah, you're right Babu. Babu, దాంట్లో టోటల్ మ్యాటర్ నుంచి ఎలా బాబు?
మ్యాటర్ మొత్తం ఎలా ఉంటుంది పాప, సగం ముక్క మన దగ్గర ఉంటేను.
Yeah Babu, you're right.
నీకు అది తప్ప ఇంకోటి రాదు. ఇప్పుడు వాళ్ళ దగ్గర నుంచి ఆ పేపర్ ముక్క ఎలా తీసుకోవాలి?
బాబు, మంచి ఐడియా. ఆ నార్త్ ఈస్ట్ కార్నర్కి వెళ్ళి చూద్దాం.
చూసి ఏం ఉపయోగం పాప? ముందు ఏదో ఒక ఐడియా ఆలోచిద్దాం. ఆ రెండో ముక్కలో ఏముందో.
ఏంటి బావా ఇలా జరిగింది? ఇప్పుడేం చేద్దాం? పాప మేడం వాళ్ళ దగ్గర ఉన్న దాంట్లో ఏముండుంటుంది?
ఇది ఆ పేపర్ టీవీ చదువుదాం.
ఎన్నిసార్లు చదివినా అదే కదా.
ఎహే, దీనిలో ఏముందో మనకు తెలుసు, మన టెన్షన్ వాళ్ళకు కూడా తెలియాలి కదా.
ఆ అవును, ఇదిగో.
అక్కడి నుంచి నాలుగు అడుగులు వేసి ఎడం పక్కకు తిరిగి ఒకసారి కిందికి చూడండి.
అదే ఎక్కడి నుంచి?
అక్కడి నుంచే ఉంది కదా. చాలే, పాప మేడం దగ్గర నుంచి ఒక కాగితం ముక్కలు లాక్కోలేవు కానీ ఇంకా ఆస్తి లాక్కుంటావు
పడవ నడిపేవాడికి ఈత రావాలేమో గాని కారు నడిపేవాడికి ఈత రావాల్సిన అవసరం లేదు బావా.
అంటే?
ఏమో నోటికొచ్చింది చెప్పా. సర్లే గాని ఇప్పుడు ఎలా బావా?
వాళ్ళ రూమ్కి వెళ్ళి నొక్కేద్దాం.
ఆ బాబు సర్ని తక్కువ అంచనా వేయకూడదు బాబో, పొట్టోడు చాలా గట్టోడు.
అయినా ఆస్తాలకి సీక్రెట్స్ చూర్లో పెట్టడం ఏంటి దిల్లు?
పల్లెటూళ్ళలో వాళ్ళు అంతేలే బావా, పైగా ఇది తిక్కవరం కదా, అలాగే ఉంటారు.
ఒక పని చేద్దాం దిల్లు, ఇష్టం వచ్చిన చోట గోతులు తవ్వుకుంటూ వెళ్దాం.
ఆ అదే బెటర్లా ఉంది బావా, పదా పంచేద్దాం.
ఏమంటున్నారో నీ మనవడు మనవరాలు?
నీ కూతురు ఏమంటున్నారో అది చెప్పు ముందు.
ఏంటి చెప్పేది? చెరువు ముక్క చేతికొచ్చింది కదా, తన్నుకులాడుకుంటున్నారు.
ఆయమ్మ, నేను ఒక మాట అడుగుతాను, నిజం చెప్తావా?
అడగబోయ్.
ఏమి లేదు, మన ఆస్తి కోసం పిల్లలు ఇలా ఎంపర్లాడుతుంటే వీళ్లకు డబ్బు యావా నీకు అనిపించట్లేదా?
<laughs> ఓసి నీ అసాధ్యం కోలా, అదే నీ అనుమానం. ఏం లేదయ్యా, వాళ్ళు మంచోళ్లే. పాప మనవరాల మధ్య పోటీ చూస్తుంటే ముచ్చటేస్తుంది తప్ప నాకెటువంటి కోపం లేదయ్యా.
అంతేలే, ఆస్తి ఇస్తామని మన కబురు చెప్తేనేగా వాళ్ళు వచ్చింది
కదా. ఇంకా అలాంటి అనుమానాలేం పెట్టుకోకుండా వాళ్ళు చేసే అల్లరి పనులు చూస్తూ కాలం గడిపేద్దాం, సరేనా?
అలాగా ఆయమ్మ.
బావా ఫోన్ ఇవ్వు. నానమ్మ తాతయ్య లోపలే ఉన్నారు కదా, చెప్తా.
ఎందుకు దిల్లు?
హలో మున్నాభాయ్, నేను భయ్యా నందినిని. ఇక్కడ ఓ మిడిల్ ఏజ్ కపుల్ ఉంది. ఒక బుల్లెట్తో చంపడానికి ఎంత అవుతుంది? కత్తితో అయినా పర్వాలేదు.
పాప అదంతా బిల్డప్ పాప. అసలు సిగ్నల్ ఎక్కడ తెచ్చింది కొంపలో?
బాబు
సిగ్నల్ లేదుగా పాప, అది ఊరికే బిల్డప్ ఇస్తుంది అంటున్నా.
హా, ఇది నిజం కాకూడదంటే మర్యాదగా మీ దగ్గరున్న ముక్క మాకిచ్చేయండి.
ఓకే, మా ముక్క మీకిస్తే
మా ముక్కు మీకు ఇస్తాం.
బాబు ఓ ఓకే, గివ్ బాబు.
ఎక్స్చేంజ్ పాప.
ఇవ్వండి బాబు సార్.
మిమ్మల్ని నమ్మింది ఎవరు? ముందు మీరే ఇవ్వండి.
నమ్మకం ఉండాలి బాబు సార్. ఇవ్వు బావా.
నమ్మకానికి నాన్న లాంటి వాడిని బేబీ నేను.
బాబాయ్ ఏం కదా, ఇవ్వు.
తీనుది. కమాన్ రీడ్ పాప, రీడ్.
బాబు సార్, నోరు ముయ్యండ్రా జఫాలారా అని రాశాడు బావా.
ఏముంది దిల్లు?
మరి మీరేంటమ్మా ఖాళీ పేపర్ ఇవ్వలా? నాతో పెట్టుకుంటే ఇట్టాగే ఉంటది. పద పాప, వీళ్ళ దగ్గర నుంచి ఎలా తీసుకోవాలో నాకు బాగా తెలుసు. పద
Yeah Babu, you're right.
పాప. మనం గోతులు తవ్వుతున్నామని, గొయ్యి అంటే పిట్టని పాప.
బాబు. Oh I see.
మనం గోతులు తవ్వుతున్నామని ఆ డర్టీ ఓల్డ్ కపుల్కి అబ్బా బొంగులో రెస్పెక్ట్.
Respect బాబు.
ఆస్తి రాసిస్తే ఈ గోల ఉండదు కదా. సారీ పాప, పూజ్యులైన తెలుగులో మంచిగా మాట్లాడితే ఇలాగే ఉంటుంది పాప.
బాబు. Oh okay,
బూతులే చాలా ఈజీగా ఉంటాయి. సర్లే గాని మనం వాళ్ళకి తెలియకుండా మేనేజ్ చేద్దాం. ఈశాన్యం అంటే అది, అక్కడి నుంచి మూడు గజాలు అంటే ఇది.
ఆల్రెడీ ఉంది కదా బాబు.
ఇక్కడ తవ్వుదాం పాప.
Oh
అప్పుడు దానిలో మిమ్మల్ని పాతి పెడతాం.
పాప ఇక్కడ కూడా మార్క్ చేద్దాం.
yeah Babu, you're right.
ఇంకా ఇక్కడ కూడా మార్క్ చేద్దాం.
Okay బాబు.
ఏంటి బావా వీడు ఫార్వర్డ్ అవుతున్నాడు?
అవును దిల్లు, మనం కూడా తగ్గకూడదు.
ఏంట్రా మనవడా, ఏం చేస్తున్నారు ఇక్కడ?
అటు చూడండి నానమ్మా,
అక్కడ కూడా.
వీళ్ళు మీ వెనక గోతులు తవ్వుతున్నారు నానమ్మా.
ఏంట్రా బాబుగా గోతులు తవ్వుతున్నావా?
అబ్బా అదే అది అదేంటంటే అత్తమ్మా,
ఎందుకులేండి బాబు సార్ గోతులు తవ్వుతూ మళ్ళీ.
షేటప్. అది కాదు అత్తమ్మా, మొక్కలు నాడదామని.
అవునా, సరే తవ్వండి.
ఏంటి బావా పొట్టుడు మనల్ని డామినేట్ చేస్తున్నాడు?
అదే అర్థం కావట్లేదు దిల్లు.
ఏమిరా మనోడా, మీరు నాటరా?
అదే ఎక్కడ తవ్వాలా అని ఆలోచిస్తున్నాం తాత.
ఎక్కడన్నా తవ్వండి గాని ఇదిగో ఇక్కడ తవ్వకండి, ఇక్కడ తవ్వకండి, ఇక్కడ తవ్వకండి. తవ్వారో మర్యాదగా ఉండదు.
ఏ మనరాలా, అక్కడ మాత్రం తవ్వద్దు, అర్థమైందా?
అలాగే మావయ్య.
యా పెద్దనాన్న, we got it.
నువ్వు అనవసరంగా తాతకు మందు పోసావు. ఇప్పుడు చూడు, తాత మాటలు అందరికీ అర్థమవుతున్నాయి.
ఏంటే మనవరాలా నువ్వు చెప్పవే?
అలాగే నానమ్మ.
భలే తిరిగా చేసావమ్మా. ఆ కుర్ర కుంకలు అక్కడే తవ్వుతారు.
మరేమనుకున్నావోయ్ నేనంటే?
అందుకేగా నువ్వంటే ఊరూరే భయపడుద్ది.
ఏ నువ్వు భయపడవా?
అది నన్ను కాదు, ఊళ్ళో ఎవరిని అడిగినా చెప్తారా అమ్మా.
చాలే. ఇదిగో నీ మనవడు మనవరాలు నాలుగు మంచి మాటలు చెప్పి అక్కడ ఎందుకు తవ్వద్దు తాత అని అడుగుతారు, చెప్పమాక.
అట్టగా అమ్మా, చెప్పండి అమ్మా, మనం అనుకున్నది జరగాలంటే చెప్పకూడదుగా.
ఆ ఏదోలే పసిపిల్లలు అడుగుతున్నారని చెప్పమాక. అసలే వాళ్ళంటే నీకు వాళ్ళ మాల ప్రేమ కదా. ఏంది తలగీరుతున్నావు, చెప్తావా ఏంది?
చెప్పంలే, చెప్పొద్దన్నాగా, చెప్పంలే.
బాబు, హండ్రెడ్ పర్సెంట్ దద్దమ్మ చెప్పినట్టు చేయాలి.
దద్దమ్మ కాదు పాప, పెద్దమ్మ.
What ever, happy mood లో ఉన్నప్పుడు.
సారీ బంగారం, చెప్పు చెప్పు.
నో, నాకు మూడ్ ఆఫ్ అయింది.
అది కాదు బంగారం, దద్దమ్మ అలవాటై మీ పెద్దమ్మ దగ్గర నువ్వు దద్దమ్మ అంటే మీ పెద్దమ్మ నిన్ను దద్దమ్మ అంటావా అని.
Oh shut up, to hell with your పెద్దమ్మ. ఆవిడ దద్దమ్మ.
ఓ ఓ సారీ బంగారం, చెప్పు, ఏదో చెప్తున్నావుగా.
ఛీ ఛీ. నో, నేను బాగా డిస్టర్బ్ అయ్యాను.
సరే, ఇప్పుడు మీ పెద్దమ్మ చెప్పినట్టు ఆ ప్లేస్లోనే తవ్వితే పెద్దమ్మ ఏమైనా అంటుందా పాప?
అదే నేను చెప్దామంటే నువ్వు నాన్ సెన్స్ మాట్లాడుతున్నావు.
సారీ పాప, ఈ నైట్ అక్కడే ఆ బేబీ వాళ్ళు రాకముందే మనం తవ్వేద్దాం, ఏమంటావు?
షూర్ బాబు, అలాగే చేద్దాం.
అయితే నేను గుణపంపారా వెతికి రెడీ చేస్తాను.
బాబు,
తవ్వడానికి ఇన్స్ట్రుమెంట్ కావాలి కదా పాప, అవి రెడీ చేస్తాను అంటున్నా.
ఓకే, ఆల్ the best Babu.
వస్తా పాప, Thank you పాప.
Yes.
ఏం దిల్లు రాస్తున్నావు?
బావా, బిల్ గేట్స్కి మెయిల్ పంపించు, మనతో పార్ట్నర్షిప్గా ఏమైనా బిజినెస్ చేస్తాడేమో అడుగు.
టీ తాగు.
ఏంటి సీరియస్గా ఉన్నావు?
మరి ఇలా అర్థం పర్థం లేకుండా మాట్లాడితే ఎవరికైనా మండుద్ది.
భారతీయ స్త్రీ.
ఆపుతావా? ముష్టి ఐదు వందల కోట్లతో ఏకంగా బిల్ గేట్స్తోనే పార్ట్నర్షిప్ చేద్దాం అనుకుంటున్నావా?
ఏంటి ఐదు వందల కోట్లు ముష్ట? అసలు ఏమనుకుంటున్నావురా నువ్వు? ఐదు వందల కోట్లురా?
హలో, ఐదు వందల కోట్లంటే బిల్ గేట్స్కే కాదు, మన స్టేట్లో కూడా చాలా మందికి ముష్టే. అయినా అమ్మమ్మ వస్తేదో నీకే వచ్చినట్టు మాట్లాడతావేంటి?
ఆస్తి నానమ్మిచ్చేదేంట్రా హౌలే. ఈ రాత్రికి నానమ్మ తవ్వద్దు అన్న దగ్గర తవ్వుతామా? లంకె బిందెలు తీస్తామా? అమ్ముతామా? అమరావతిని కొంటామా?
ఏంటి అమ్మ ముద్దని దగ్గర తవ్వుతావా?
మరి ఈ లెక్కలన్నీ ఎందుకు వేస్తున్నాడు అనుకుంటున్నావు?
హట్ అవుద్దేమో దిల్లు.
ఏమి కాదు కాని నువ్వెళ్ళి గుణపం ఎక్కడుందో చూడు, దాంతోనే పొడిచి పారదుబు.
ఒకవేళ బాబు సార్ చూస్తే? చచ్చ పాపం, బాబు సార్ లేకపోతే పాప మేడం బతకలేదు దిల్లు.
అంటే ఏంట్రా నువ్వు లేకపోతే నేను?
ఆగు, ఎందుకులే చెప్తే చంపుతావు గానీ నేను వెళ్ళి గుణపం వెతుకుతా.
హలో టీచర్లు, ఇందాక ఇది నువ్వు తాగావురా?
ఏయ్, ముందుగా మేమిక్కడికొచ్చాం.
అయితే మేం తవ్వుతాం, మీరు మట్టి తీయండి. పాతిక పరకు కూలీస్తాం.
బాబు,
నువ్వుండు పాప. ఏంటే తింగరి, నువ్వు మాకు కూలీ ఇస్తావా?
ఏ బాబు, you are right.
A baby, don't imitate me.
Don't irritate me. మర్యాదగా అడ్డు తప్పుకోండి. అయినా మీకెందుకయ్యా, పిల్ల చెల్ల లేరు కదా.
Shut up, don't talk rubbish. మా బెడ్రూమ్ లో పిల్లో ఉంది, మా డ్రెస్సింగ్ టేబుల్ మీద జెల్ ఉంది.
పాప నువ్వుండు. చూడండి, ఇదే లాస్ట్ సీన్ కాబట్టి ఒక అండర్స్టాండింగ్ వద్దాం.
ఇంకా పది సీన్లున్నా మేము రావండి.
ముందేమంటాడో చెప్పని బావా.
సరే చెప్పండి.
చూడండి, లంకె బిందెలు అంటే రెండుంటాయి, you know.
సొద్దు లేకుండా చెప్పు.
పాప పాప పాప, లంకె బిందెల్లో చెరో బిందె తీసుకుందాం.
ఏమంటావు బావా?
సరే, కానీ అసలు ఇవి ఎక్స్ట్రానే కదా, చివరికి ఎలాగో ఇవి
మనకే కదా. సరే బాబు సార్.
ఏంటి బాబు, కాంప్రమైజా?
అవును పాప madam, fifty fifty.
Okay, let's start Babu.
Okay.
Wait Babu.
చాలు చాలు ఆపండి. అంతకంటే లోతైతే మొక్కలు బతకవర్రా. అక్కడ మర్రి మొక్క నాటాలి. మిగిలిన చోట చిన్న చిన్న గుంతలు తవ్వారు కదా, అక్కడ పూల మొక్కలు నాటాలి.
మరి లంకె బిందెలు అన్నావు కదా అత్తయ్యా.
మీ మొహం బిందెలు. మేము మొక్కలు నాటాలనుకున్నాం, తవ్వడానికి ఓపిక లేక మేమే ఆ చీటీ రాసి పెట్టాం. మీరు చదివారు, తవ్వారు,
మీరు తీసుకున్న గోతిలో మీరే పడ్డారు.
పడ్డారు.